Hi hello welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. చాలా డేస్ తర్వాత డీమార్ట్కి వెళ్ళానండి. అక్కడ ఇంకా వెళ్ళగానే ఈ సామాన్లు చూస్తున్నాను. వెళ్ళిందైతే వేరే పని మీద, అవి తీసుకోకుండా ముందు ఇవి చూస్తున్నాను. ఇక్కడైతే కొత్త కలెక్షన్ చాలానే వచ్చాయి. చాలా డేస్ తర్వాత వెళ్ళాను. ఈ మధ్యన నేను తక్కువ కొంటున్నాను కాబట్టి తక్కువ వెళ్తున్నాను. ఇక్కడైతే కలెక్షన్ చూసేసరికి ఒక్కసారిగా చంద్రముఖి అయిపోయాను. కొన్నైనా కొనాలని డిసైడ్ అయిపోయాను, కానీ అవసరమైనవే లేండి. ఇక్కడ చూస్తే ఇది బిర్యానీ పాట్, మనము రెస్టారెంట్లో తింటాం కదా ఇందులో, అలాంటిది అనమాట. ఇది చూసి చూస్తే చాలా తక్కువ రైస్ పడుతుంది అది. చూసాను, కడాయి కూడా ఇక్కడ చూసాను, బాగుంది. కానీ అంత వెయిట్ అనిపించలేదు. కొన్ని అయితే బాగున్నాయి, ఇదైతే చాలా వెయిట్ ఉంది. ఇంకా నేను స్టెయిన్లెస్ స్టీల్ వాడాలనుకుని కొన్ని అయితే తీసుకుందాం అనుకున్నాను. కాస్ట్ కూడా చాలా ఎక్కువే ఉంది. కొన్ని అయితే ఇంట్లో ఉన్నాయి, ఒకటి రెండు అవి వాడాక చూద్దాంలే అని ఇంక ఇవి ఇక్కడే పెట్టేసాను. సెవెన్ హండ్రెడ్ అలా ఎయిట్ హండ్రెడ్ అలా ఉంది, సెవెన్ ఫిఫ్టీ ఏమో ఉంది ఇది. కొన్ని అయితే కాస్ట్ పర్లేదు అనిపించింది, నెక్స్ట్ టైం తీసుకుందామని జస్ట్ చూస్తున్నా కాస్ట్. ఇక్కడైతే బాగా నచ్చింది నాకు. ఇంకా ఇందులోనే చాలా ఉన్నాయి. ఇంకా కొన్ని అయితే ఇలా పట్టుకోవడానికి లేకుండా రౌండ్గా ఉన్నాయి, అలాంటివి కూడా ఉన్నాయన్నమాట. ఇంకా ఇందులోనే స్టీల్ ఐటమ్స్ కూడా కొంచెం, అంటే స్టీల్ అంటే స్టీల్ కాదు, అది వంట చేసే స్టీల్ అనమాట. దానికి స్టెయిన్లెస్ స్టీలు అంటున్నారు కదా ఈ మధ్యన బాగా వెయిట్ ఉన్న వస్తాయి కదా అలాంటివి. నేనైతే ఇంకా తీసుకోలేదు ఇలాంటి మోడల్స్, తీసుకోవాలి. ఒక్క ప్యాన్ అయితే ఉంది నా దగ్గర, అది వాడుతున్నా అందాక. ఉన్న సామాన్లన్నీ వాడకుండా కొత్త కొంటే ఇంట్లో వాళ్ళు తంతారు, అందుకనే ఫస్ట్ అవి వాడేసి తర్వాత ఇవి అడుగుదాంలే అనుకొని అలా ఊరికే ఉన్నాను సైలెంట్గా. ఇక్కడైతే ఇది బాగా నచ్చింది. ఇది గిన్నెనో చెంబో అర్థం అవ్వట్లేదు, చూస్తున్నాను. ఏదైనా పాలు అలాంటివి వేడి చేసుకోవడానికి బాగుంటుంది అనుకుంటాను, ఎక్కువ క్వాంటిటీలో అలాంటిది అనుకుంటా. వాటర్ అలా హీట్ చేసుకోవడానికి కూడా గిన్నెలు కూడా బాగున్నాయని చూస్తున్నాను. ఇవి చూసింది నేను ఇక్కడ కొత్త కలెక్షను, ముందైతే అన్నీ చూసినవే. ఇక్కడైతే ఇది చూడండి, బ్లెండరు, వెజిటేబుల్ బ్లెండర్ అనుకుంటా, చాలా బాగుంది. నా దగ్గర ఆల్రెడీ ఉన్నాయి రెండు మూడు, అందుకని తీసుకోలేదు. ఎన్ని చూసినా కొత్త ఐటమ్స్ వస్తే మాత్రం తీసుకుందాం అనిపిస్తుంది, కానీ తీసుకోలేదు. ఇది కూడా చాలా బాగుంది, వుడ్ లాగా వచ్చిందనమాట, కానీ వుడ్ కాదు ప్లాస్టికే. ఇది హాట్ బాక్స్ లాంటిది, కానీ హాట్ బాక్స్ కాదేమో, హాట్ బాక్సే కానీ అంత చూడడానికి డెకరేటివ్ ఐటెంలా ఉందనమాట. ఇంక ఇక్కడైతే ప్లాస్టిక్ ఐటమ్స్ అన్నీ చూసాను, అవి ఉన్నవే ఉన్నాయి. గ్లాస్ జార్స్ కూడా చూసాను, బాగున్నాయి. సెవెంటీ రూపీస్, హాఫ్ కేజీ అలా పడుతుంది కదా. ఇవి చాలా రోజులు చూస్తున్నాను, బట్ నేను తీసుకోలేదు. ఇక్కడైతే ప్లాస్టిక్ ఐటమ్స్ ఇవన్నీ, ప్లాస్టిక్ అసలు ముట్టద్దు అనుకున్నాను, ఉన్నవే అసలు వాడలేదు, ఇంకా చాలా వరకు ఉన్నాయి, అవన్నీ వాడి పడేసి నెక్స్ట్ అయితే స్టీల్ కానీ గ్లాస్ కానీ జార్స్ తీసుకొని అందులో వాడదాం అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడ అన్నీ చూశాను. లాస్ట్కి అయితే ఇంకా మళ్ళీ గ్లాస్ ఐటమ్స్ దగ్గరికి వచ్చాను. ఇవి కూడా వన్ కేజీ అలా పట్టేవి గ్లాస్ జార్స్. ఇవి కూడా తీసుకోవాలనుకుంటున్నాను. బట్ మనం అన్నీ ఒకసారి మారిస్తే మంచిదిలే అని అలా చూసి పక్కన పెట్టేస్తున్నాను అనమాట. ఇవి ఎప్పటి నుంచో చూస్తున్నవే, చాలా వరకు ఉన్న కలెక్షన్ ఉంది, కొత్తవి కూడా కొన్ని యాడ్ అయ్యాయి అనమాట. ఈ గ్లాస్ జార్స్ అయితే పికెస్ అలా వేసుకోవడం బాగానే ఉంటాయి అనుకుంటున్నాను. బట్ బాగా మెయింటైన్ చేయాలి, లేకపోతే ఒక్క దెబ్బకి పగిలిపోతాయి. తీసుకోలేదు ఇంతవరకు, నేను తీసుకోవాలనుకుంటున్నా. కొత్తగా చూపించేది ఏముంది, ఇక్కడ ఉన్న కలెక్షన్ అందరికీ తెలిసింది. ఇలాంటివి అయితే నాకు గిఫ్ట్ రూపంలో వచ్చాయి. చిన్న జార్స్ టూ వచ్చాయి, మొన్న ఒకసారి వీడియోలో చూపించాను కదా, అవే చూస్తున్నాను ఇక్కడ. ఇవన్నీ ఇంకా వాటర్ బాటిల్స్ అలా గ్లాస్ జార్స్ అన్నీ ఉన్నాయి, వెరైటీస్ అన్నీ. చాలా వరకు చూసే ఉంటారు కదా ఇవన్నీ. కొత్తవైతే ఇక్కడ ఏం అనిపించలేదు. ఏదైనా కొత్తగా కనిపిస్తే అది మాత్రమే, దాన్ని మాత్రమే తీసుకొని చూస్తాను నేను. ప్లేట్స్ కూడా కొంచెం ఇవి ప్లాస్టిక్ లాంటివే. ఇక్కడైతే సాల్ట్ వేసుకునేవి ఎన్ని కలెక్షన్స్ చూసాను అంటే ఎన్ని ఉన్నాయంటే వెరైటీస్ ఇందులో చాలా మోడల్స్ ఉన్నాయన్నమాట. త్రీ ఫోర్ ఉన్నాయి. ఒకటి కూడా తీసుకోలేదు, ఇంతకు ముందు ఒకటి వాడాను, అదే ఉందన్నమాట ఇంట్లో. ఇంకా చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ మామూలుగా ఉన్నవే. ఇంక ఇంటికి వచ్చాక చూసుకుంటున్నాను తీసుకుంది. ఈ ప్యాన్ అయితే అక్కడ చూపించలేదు, క్లిప్ మిస్ అయింది. ఇక్కడ తీసుకొచ్చుకున్నాను, చాలా బాగుంది. ఎంత హండ్రెడ్ లోపే, నైంటీ ఫోర్ నైంటీ టూ ఎంతో అది, చాలా బాగుంది. ఈ స్పూన్ కూడా తీసుకున్నా, స్పూన్ కాదు చిన్న చెంచా లాంటిది, ఫార్టీ రూపీస్ అది. ఇక్కడైతే కడాయి అలాంటివి చూసాను, బట్ నేను తీసుకోలేదు కదా అవే. ఇక్కడైతే బ్యాగ్ పర్చేస్ చేశాను, ఇంకా బొమ్మ తీసుకున్నాను పాప కోసం. ఇంకా ఇక్కడ కొన్ని సరుకులు తీసుకున్నాను, బ్యాగ్లో ఉన్నవే కాదు బ్యాగ్ కూడా పర్చేస్ చేశాను కదా, అందులో వేసుకొని వచ్చేసాను అనమాట. చాలా డేస్ తర్వాత వెళ్ళాను కదా, కొన్ని కనిపిస్తే ఆఫర్లో అవి కొనేస్తానమాట. అవసరం ఉన్నా లేకపోయినా ఒక్కోసారి కొనడం అలవాటు అయిపోయింది. కానీ బ్యాగ్ అనేది అవసరం ఉంది, ఒక ఒక మనిషికి సరిపోతుంది కదా ఎప్పుడైనా జర్నీకి వెళ్తే అని అది తీసుకున్నాను. ఇంటికి కావాల్సినవి ఇంకా తీసుకున్నామని ఇక్కడ ఇంటికి వచ్చాక తీసి చూపిస్తున్నాను. దీంతోపాటు ఇంకా సరుకులన్నీ తీసుకున్నాను కదా, అవన్నీ కూడా బయట పెడుతున్నాను. చియా సీడ్స్ అండి ఇవి. అప్పుడు మాత్రం గుర్తొస్తాయి, తీసుకున్నాక వాడకుండా కొన్ని పురుగు పట్టి పడేస్తూ ఉంటాను. ఈసారి అయితే వాడదామని తీసుకున్నాను ఆ చియా సీడ్స్. అలాగే పరాటాస్ తీసుకున్నాను రెండు ఈసారి. ఇదైతే ఓపెన్ చేసేసాను బిస్కెట్స్. ఈసారి తక్కువే తీసుకున్నాము సరుకులు, చాలా డేస్కి వెళ్ళినా కూడా కొన్ని అనుకోని ఐటమ్స్ తీసుకుని బొమ్మ కోసం యాక్చువల్లీ వెళ్ళాము బర్త్డే గిఫ్ట్ కోసమని, అది ఇంకా ఇవన్నీ కొనాల్సి వచ్చింది. నేను ఈ స్పూనే తీసుకున్నాను. లాస్ట్లో ఒక డ్రెస్ కూడా తీసుకున్నాను, చాలా బాగుంది.
చూడండి, తక్కువలో వచ్చాయని కొన్ని మాత్రం తీసుకున్నానులేండి ఈసారి. Thank you so much అండి వీడియో చూసిన వాళ్ళందరికీ. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ చేయండి, మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. Thank you so much last వరకు చూసిన వాళ్ళందరికీ. ఈ డ్రెస్ చాలా బాగుంది నాకైతే అనిపించింది, అందుకని తీసుకున్నాను. Thank you so much.